కొట్పల్లి గోటుపల్లి వినమ్మా రైట్ రైట్ వింటర్ అంతా సరసరా చెప్తుంది దగ్గరకు వచ్చింది గొప్ప అయిపోతుంది కదా దగ్గరకు వచ్చి బాబాయ్ అప్ గా ఉంచుకుంటా అంటుంది

ఈ సంవత్సరం రెండు వందల పత్రాలు ఎక్కువ వచ్చినాయండి ఎవరేంటే కనపట్ల ఆ తడుకులో డ్రెస్ ఏ సబ్బులో అమ్ముకునేది గుర్తొచ్చింది ఫర్ సర్ థింగ్ ఐ ఇంపార్టెంట్ చెప్పుం కావాలో చెప్పు ఏం చెప్పు ఏం అండి మీకు తెలియకుండా పెద్ద మోగ సినిమా నడుస్తుందండి అక్కడ సైకిల్ ఇక్కడ కావట్లేదండి ఇక్కడ సైకిల్ అక్కడ అర్థం కావట్లేదండి సైకిల్ ఏంట్రా అన్నయ్య సమయానికి వచ్చావు ఈ అమ్మాయి ఏదో చెప్పాలనుకుంటుంది ఏమిటో కనుకో అలాగే అనయా హలో మెస్ హు అయ్యో ఈ అమ్మాయికి మన పల్లెటూరు గుళ్ళు వాతావరణం అంటే చాలా ఇష్టం అంట డాక్యుమెంటరీ తీస్తుందంట మన సాయం కావాలని వచ్చింది మంచిది ఈ ఊరి కట్టుబాట్లు సాంప్రదాయాలు కూడా బాగతి ఏమైనా అవసరం అయితే సత్యాన్ని అడుగు కొంచుట్ మూవింగ్స్ hmm.